హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. Daily vlogs పెట్టడం ఎంత కష్టమో ఇప్పుడు చేస్తుంటే అర్థమవుతుంది. రెగ్యులర్గా పనులు చేసుకోవడం అనేది ఈజీగానే ఉంటుంది. అయితే చేసుకునే పనిని ఇలా షూట్ చేసుకుంటూ చేయాలంటేనే చాలా కష్టంగా అనిపిస్తుంది. నార్మల్గా గార్డెనింగ్ వీడియోస్ కానీ ఇలా వర్కౌట్స్ చేసేటప్పుడు కానీ వీడియోస్ తీయడం ఈజీగానే ఉంటాయి. అయితే వంట చేసేటప్పుడు ఉంటుంది చూసారు, అది చాలా కష్టం. అది ఎంత కష్టమో వీడియోస్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. సో ఏదైతేనేమి ఈ ట్రై చేస్తూ ఉంటాను ఇలా డైలీ వ్లాగ్స్ షేర్ చేయడానికి. సో ఈరోజు మార్నింగ్ అయితే వర్కౌట్తో నా డేని స్టార్ట్ చేశాను. అంటే మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాతనే 7:30 ఆన్లైన్ క్లాస్ అయితే అటెండ్ అవుతూ ఉన్నాను. చాలా లావ్ అయిపోయానన్న ఫీలింగ్ అయితే బాగా వచ్చేసింది. ఎలాగైనా సరే నార్మల్గా ఇంట్లో చేసుకుంటే అంత బద్ధకం వేస్తుంది. ఆన్లైన్ క్లాస్ అయితే కనీసం పే చేస్తాం కదా, అందుకనైనా అటెండ్ అవ్వచ్చు కదా అని చెప్పేసి సో మండే నుంచి అయితే నా వర్కౌట్ని స్టార్ట్ చేశాను. ఈరోజు నేను అటెండ్ అయిన క్లాస్లో డిఫరెంట్గా అయితే వర్కౌట్స్ చేయించారనమాట. నాకైతే బాగా నచ్చాయి. ఇక్కడ నుంచి నా డైలీ వ్లాగ్లో వర్కౌట్స్ కూడా ఉండేలాగా ట్రై చేస్తాను. అవి చూసి కొంతమంది అయినా మోటివేట్ అవుతారని చెప్పేసి చేద్దాం అనుకుంటున్నాను. సో నా వర్కౌట్ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు పైకి వచ్చేసాను. ఎందుకంటే నేను వాటరింగ్ చేయలేదనమాట, అందుకని చెట్లు కొంచెం వడబడినట్టున్నాయి. సో వాటరింగ్ చేద్దామని పైకి వచ్చాను. ఫస్ట్ వాటరింగ్ అయిపోయిన తర్వాత సో చెట్టుకి చూస్తే శంకుపూలు చాలా ఉన్నాయన్నమాట. సో కోసేసాను. అయితే వీటి గురించి చిన్న టిప్ చెప్దామనుకుంటున్నాను. నాకు తెలిసిన టిప్పు, నేను అంత ప్రొఫెషనల్ ఏం కాదనుకోండి. సో నేను అబ్జర్వ్ చేసిన చిన్న టిప్ అనమాట. చెట్టుకి పూలు పూసినప్పుడు అవి కోస్తూ ఉంటాము, అట్లయితే పర్లేదు. ఎప్పుడైనా మిస్ అయినప్పుడు ఆ చెట్టుకి పూలు అనేవి ఎండిపోతాయి కదా, అవి కొయ్యాలి, లేదంటే వాటికి కాయలు వచ్చేస్తాయి. సో బలమంతా లాగేస్తాయి. ఎప్పటికప్పుడు పూలు కట్ చేస్తూ ఉంటే చెట్టుకి బలం ఉండి కొత్త మొగ్గలు వచ్చి బ్లూమింగ్ ఎక్కువ కనిపిస్తుంది చెట్టుకైతే. శంకుపూలు చూస్తే కంపల్సరిగా కోసేస్తాను, చాలా చక్కగా కనిపిస్తాయి కదా దేవుడికి పెట్టినా కూడా, అందుకని కోసేస్తాను. ఎప్పుడైనా పైకి రాని రోజు మిస్ అవుతుంది కదా, సో నెక్స్ట్ డే కంపల్సరిగా వాటినైతే కోసేస్తాను. అప్పుడే ఎక్కువ పూలు వస్తూ ఉంటాయి. సో గులాబీలు చక్కగా కనిపిస్తున్నాయి. ఈరోజు గార్డెన్లో ఉన్న మొక్కలకి పెసర నీళ్ళు ఇచ్చానమాట. అదేంటి అనుకుంటున్నారా? ఏం లేదు, నేను ఒక 4 డేస్ బ్యాక్ అనుకుంటా పెసలు నానబెట్టాను మొలకల కోసం. సో వీక్ అంతా వచ్చేలాగా నానబెడతాను నేను ఎప్పుడు పెట్టినా కూడా, ఒక హాఫ్ కేజీ సుమారుతో. అయితే నానబెట్టిన పెసల్ని నీట్గా వాష్ చేసి టప్పర్వేర్ బాక్స్లో పెట్టేశాను. కానీ అది లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, మూత ఓపెన్ అయిపోయింది, అది చూసుకోలేదు. అయితే మళ్ళీ ఇంకోసారి చూసుకున్నప్పుడు ఓపెన్ ఉందని చెప్పేసి మళ్ళీ క్లోజ్ చేశాను. అలా 2-3 సార్లు చేశాను అనమాట.
అయితే ఫైనల్గా నైట్ పడుకునేటప్పుడు చూసుకోలేదు, మార్నింగ్ లేచేసరికి ఎక్కువగా మొలకలు రాలేదు. దాన్ని ఏం చేశాను, ఒక బాక్స్లో పెట్టేసి టిష్యూ పెట్టి కబోర్డ్లో పెట్టేసా. అది నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే సరిపోయేది, నేను చూడలేదనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చూశాను. చూసేసరికి బాగా స్మెల్ వచ్చేసాయి. ఏం చేయాలని ఆలోచిస్తూ పడేయాలని అనిపించలేదనమాట. అందుకని తీసుకొచ్చి ఒక బకెట్ నీళ్ళల్లో వేసి చేత్తో నలిపేసి వాటర్ పోసి ఇంకొక రోజు ఫర్మెంట్ చేశాను. ఆ నీళ్ళని ఈరోజు మా గార్డెన్లో ఉన్న మొక్కలకన్నిటికీ ఇచ్చేసాను అనమాట. అంతకుమించి ఎక్కువ రోజు ఉంచామనుకోండి ఇంకా మనం అసలు వాటిని పట్టుకోలేము, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తాయి. అందులోనూ పెసలు కదా, బాగా ఫర్మెంట్ అవుతాయి, తొందరగా ఫర్మెంట్ అవుతాయి, స్మెల్ వచ్చేస్తాయి కదా. సో ఒక్కరోజు అలా నానబెట్టేసి నేను వేసాను అనమాట. అలా ఫర్మెంట్ అయిన వాటర్ని మన కుండీలో ఉన్న మొక్కలకి ఇవ్వడం వల్ల లోపల వానపాములు అనేవి డెవలప్ అవుతాయి, మట్టి కూడా గుల్లగుల్లగా వచ్చేస్తుంది అనమాట. మట్టిలో వాటికి కూడా వెయ్యొచ్చు, అంటే నా ఉద్దేశం నేలలో పెంచుకునే మొక్కలకు కూడా ఇలాంటివి వెయ్యొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈ చెట్టుకి పురుగు పట్టింది, దాన్ని తీసేస్తున్నాను. దీని పేరు వచ్చేసి కలాతియా. సో నేను తీసేస్తుంటే ఆ చెట్టుకే బటర్ఫ్లై వచ్చి వాలుతూ ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది కదా. అలా చెట్టు మీద వాలిన బటర్ఫ్లైని నా ఫోన్తో ఇలా క్యాప్చర్ చేశాను. ఈ కలాతియా చెట్టు వచ్చేసి నవంబర్ డిసెంబర్ టైంలో రెడ్ కలర్ పూలు పూస్తాయి అన్నమాట. అవి పూసిన తర్వాత 2-3 మంత్స్ అలానే చెట్టుకుండిపోతాయి. ఇక ఇయర్ మొత్తం ఇలా ఓన్లీ ఆకులు మాత్రమే ఉంటాయి. అయితే పూలు వచ్చే టైంకి కరెక్ట్గా పురుగు అయితే వచ్చేస్తుంది. ఇంతకుముందు ఒక నెల వరకు కూడా చాలా హెల్తీగా కనిపించిన మొక్క ఒక్కసారి పురుగు పడగానే మొత్తం తినేస్తుంది. దాన్ని చూడకుండా అలానే ఉంచామంటే ఇంకా చెట్టు మొత్తం పోతుంది. అందుకని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఇక మా డైలీ రొటీన్లో మేము రెగ్యులర్గా తీసుకునే స్మూతీస్ అన్నమాట. ఈరోజు స్మూతీ వచ్చేసి పాలక్ అండ్ మస్క్ మిలాన్తో చేశాను. యాక్చువల్గా యాపిల్తో చేస్తే బాగుంటుంది, యాపిల్స్ ఖాళీ అయిపోయాయి. సో మస్క్ మిలాన్ ఉందన్నమాట, అందుకని ఇంకా అదైతే యాడ్ చేశాను. దానికి తోడు కొంచెం దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకున్నాము. యాక్చువల్గా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నా ఛానల్లో గివ్ అవే ఇవ్వాలని అనుకుంటున్నాను ఎప్పటి నుంచో, అది ఎలా ఇవ్వాలనేది అర్థం కాలేదు. అయితే ఈ మధ్య ఒక 2-3 కామెంట్స్ చూశాను, అక్క మీరు కూడా గివ్ అవే ఇవ్వచ్చు కదా, అందరూ ఇస్తున్నారు అని కామెంట్స్ వస్తున్నాయి. అయితే అది ఎలా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది ఇప్పటి వరకు కూడా ఆలోచిస్తూ ఉన్నాను. నాకైతే ఐడియా అయితే అస్సలు రావట్లేదు. అయితే ఈరోజు ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలు చెప్పాలంటే ఆ గివ్ అవేస్ ఎందుకు ఇస్తారు, ఎలా ఇవ్వాలి అనేది నాకు అస్సలు ఐడియా లేదు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే నాకు వచ్చిన కామెంట్స్ ఏంటంటే, అన్విత డ్రెస్సెస్ అయినా గివ్ అవే ఇవ్వచ్చు కదా అంటున్నారు. నాకెందుకో అది మనసు ఒప్పట్లేదు, వేసుకున్న డ్రెస్సులు ఎలా ఇస్తాం, అందుకని నాకైతే అది అంతగా అనిపించట్లేదు. ఇంకా మొన్న వార్డ్రోబ్స్ చూస్తూ ఉంటే అన్విత డ్రెస్ ఒకటి బయటపడింది, అది అస్సలు వేసుకోలేదన్నమాట. సో అప్పుడు అనిపించింది దీన్ని గివ్ అవే ఇవ్వచ్చు కదా, ఎలా ఉంటుంది అనేసి. సో ఆ ఐడియా మీకు ఎలా అనిపించింది, ఇవ్వచ్చా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ ఇస్తే నేను ఎవరిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది కూడా మీరే ఐడియా ఇవ్వండి. నాకు నచ్చితే తప్పకుండా దాన్ని ఫాలో అవుతాను. ఇంకా నాకు నచ్చిన మంచి సజెషన్ ఇచ్చిన వాళ్ళకే గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. సో అయితే నా ఫస్ట్ గివ్ అవే దీంతోనే మొదలవుతుంది.
Hi guys, welcome back.
Hi guys, welcome back to my channel.
Welcome back to Amma's channel. <laughs> Okay, so చాలామంది నా డైట్ గురించి అడుగుతున్నారు కదా.
ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అయితే ఈ టైంలో ఏదో ఒకటి ఫ్రూట్స్ అలా తింటాము, కానీ ఈరోజు ఎగ్తో చేస్తున్నాము. అప్పుడప్పుడు ఇలా కూడా తింటూ ఉంటాము. సో తను తీసుకునే ఫుడ్ని చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే అన్వితాని ప్రిపేర్ చేస్తుంది.
యా, అండ్ ఇది వచ్చేసి ఫుల్ నేను చేసే వాటిలో ఎప్పుడు కదా ఇది. సో ఈసారి నేనే ఏం లేదు, బేసిక్లీ ఆమ్లెటే, ఆమ్లెటా ఓట్స్తో ఆమ్లెట్ అనమాట.
పెద్ద బిల్డప్ ఇస్తుంది ఆమ్లెటే, కొంచెం ఇది ఇచ్చే బిల్డప్ అంతా అలానే ఉంటుంది.
యా, ఇది ఫుల్ ప్రోటీన్ ప్యాక్డ్ అనమాట. సో చేసేది ఎలానో చూపిస్తానండి. సో ఫస్ట్ నేను ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఎంత ప్రొఫెషనల్గా చెప్తాను ఎవ్రీ వీడియోలో, పెద్ద వంట వచ్చేదానిలాగా. ఫస్ట్ ఆనియన్స్, ఒక 1 ఆనియన్ ఇద్దరికి చేస్తాను గైజ్, అమ్మ కూడా తింటుంది. సో ఇద్దరికి కలిపి మీరు చూసుకొని క్వాంటిటీ ఎంత ఆనియన్స్ టమాటోస్ కావాలో అది చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 మీడియం సైజ్ టమాటో, అది సారీ 1 మీడియం సైజ్డ్ ఆనియన్, ఒక 2 స్మాల్ టమాటో స్మాల్ ఉన్నాయి కాబట్టి 2 టమాటోస్ తీసుకున్నాను. అండ్ స్పైసీ కోసం చిల్లీ, మీరు స్కిప్ చేసినా చేయొచ్చు, నాకు ఎందుకో ఇవి ఎక్కువ అనిపిస్తున్నాయి. చాలా అండి ఇవి చిల్లీస్ మా చెట్టుకే కాస్తున్నాయి అంట గైస్.
చాలు.
దీనికి ఏమన్నా ఎలా క్వాంటిటీ ఎలా మెజర్ చేయాలి?
స్పూన్ ఇవ్వనా?
ఓట్స్. ఈ బౌల్స్ ఎక్కడ తీసుకున్నామని అడుగుతారు కదా, సో డిమార్ట్లో తీసుకున్నాం.
ముందే చెప్పేస్తున్నావా? ప్రొఫెషనల్ అయిపోయావుగా.
ఓట్స్ వేస్తున్నా దీనిలో ఒక 4 స్పూన్స్.
ఎన్ని స్పూన్లు వేస్తున్నావు చెప్పు.
ఫుల్ హెవీ అయిపోతుందేమో మా. సో 4 స్పూన్స్ వేస్తున్నా.
4 చాలు, 4 స్పూన్స్.
నెక్స్ట్ సాల్ట్ పెప్పర్ చూసుకోవాలి. దాని ముందు ఎగ్ కొడుతున్నాను అనమాట. ఎగ్ నేను అమ్మ తింటున్నాం కాబట్టి 2 ఎగ్స్. అసలు మిక్స్ చేయడానికి అవుతుంది ఈ బౌల్లో?
ఫస్ట్ అవి మిక్స్ చేయాలి. అన్విత చేస్తే ఇలానే ఉంటుంది గాయస్. ఫస్ట్ ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ కొట్టేస్తే కొంచెం స్పేస్ వస్తుంది. నా చేయి పడాల్సిందేనా? నీ చేత్తో చేస్తావని అంటావు, స్టార్ట్ చేస్తావు.
ఒకవేళ నా చేయి పడలేదనుకో అవి తినలేము.
నాకు తెలిసి ఇంకొక ఎగ్ వేయాలా మరి తిక్కు.
వెయ్యాలి ఇంకొకటి ఎగ్.
ఒకటే కొట్టాను,
ఇంకోటి సాల్ట్ వేసావా?
ఇంకా ఇలా కలుపుదామని.
First salt,
I think onions tomatoes ఎక్కువని, బట్ బాగుంటుంది అలానే టేస్ట్.
ఎగ్ ఇంకోటి వెయ్యి.
మనకి టేస్ట్ కావాలి, హెల్దీ కావాలి, అన్నీ కావాలి.
సాల్ట్
తగినంత తగినంత అని ఎందుకంటారు మా, సరిపోయినంత అనకుండా.
ఏదైనా తగినంత అయినా సరిపోయినంత అయినా రెండు ఒకే మీనింగ్.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ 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 చేయాలి. కానీ పెప్పర్ మర్చిపోయావు, పెప్పర్ కూడా వేసుకుందాం.
నేనేం మర్చిపోలేదు,
ఇలా
దగ్గర బయటకే పడిపోతుంది.
చాలా
ప్రతిదీ చేస్తానని వస్తుంది, ఫైనల్గా నా చేత్తోనే చేసేస్తుంది.
ఎలా వస్తుందో ఏమో, ఎలా వస్తుందో ఏమో.
మోతీచూర్ లడ్డు ఎవరైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? మొన్నటి వరకు ఫ్రిడ్జ్లోనే ఉంది, ఎవరు తినలేదు.
ఎవరు తినలేదు గైస్, నేను కూడా తినలేదు.
సో ఇది ట్రై చేయొచ్చు మోతీచూర్ లడ్డు. నేను టైటిల్లోనే చెప్పాను కదా ట్రై చేయొద్దని. సో ఇది ట్రై చేయండి, బాగుంటుంది.
మరి ఇంత నెగిటివ్గా చెప్తే అసలు నెక్స్ట్ టైం ట్రై చేయబుద్ది కాదు గైస్.
నెగిటివ్ వే కాదు.
నెగిటివ్ నేను ఏం చేస్తా బాగాలేదు బాగాలేదని అంటారు. దానైతే టచ్ కూడా చేయలేదు దాన్ని.
నాన్న నేను చేసే ఫుడ్ తప్ప ఏవి పట్టుకోరు, తొందరగా ట్రై చెయ్యరు అసలు ఎవరివి కొత్తవి, కొత్త హ్యాండ్.
లా ఇంకా నేను చేస్తానులే.
సో బయట రెస్టారెంట్లో మళ్ళీ తింటారు బాగానే. అంతా అయిపోయాక ఇప్పుడు నన్ను పక్కకు నెట్టేసింది.
మంచిగా కలపట్లేదు, ఏదో కూర కలిపినట్టు కలుపుతున్నాం.
అబ్బా స్ప్రే చేయనా?
ఓకే, సో ఇది ప్యాన్ కాగిపోయింది కాబట్టి వేసేసుకుందాం.
కొంచెమే, మొత్తం ఎక్కువ
స్ప్రెడ్ చేద్దామని.
వాళ్ళకి వీడియో చూపించడానికి మీకు. లే ఆనియన్స్ ఎక్కువైపోయాయి, లే ఇట్రా నేను చేస్తా.
నాకు వచ్చిలేమా,
నేను కూడా తినాలి కదా, అది నా బాధ. నువ్వు ఒక్కదాని తింటే లైట్ తీసుకుంటా.
తింటావులే. దాని మీద మళ్ళీ ఆయిల్ స్ప్రే చేసుకొని మూత పెట్టాలి, అవసరం కదా.
పెట్టు మూత.
ఇంకా సేమ్ ఆమ్లెట్ చేసుకున్నట్టు చేసేసుకోవటమే గైస్, చాలా సింపుల్. ఏమి ఇలాంటి ఆమ్లెట్ అమ్మకి నచ్చదు యాక్చువల్లీ, ఆనియన్స్ అవంతా వేసి స్మెల్ పొగ పట్టేసిద్దంట. అందుకే మొన్న ఏదో ఓవెన్లో చేసింది అదమ్మా.
ఫ్రాంక్గా ఒప్పుకో, ఆ రోజు చేసిన ఆమ్లెట్ బాగుందా లేదా? లేదు, అబద్ధం చెప్పుకు. నాన్నకి నచ్చింది కదా.
నాన్నకు నచ్చితే నాకు నచ్చలే.
సో నాన్నకి మామూలుగా నచ్చదు.
ఇంకిదే చెప్పు, గీతుకు నచ్చదు సో నాకు నచ్చాలి, నాన్నకు నచ్చదు సో నాకు నచ్చాలి అన్నట్టు. మారుతున్నా ఏంటి, నాకు ఎండు చేపల వాసన వస్తుంది.
ఎండు చేపల వాసన. ఇది తిరగడానికి తిప్పడానికి రావట్లేదు కదా.
నువ్వు వేరే పెనం తీసుకోవాలి. ఏ
ఇంకా ఆమ్లెట్, ఇంకా ఇవి ఆనియన్స్ టమాటో ఎక్కువైనాయి కాబట్టి ఇంకా ఎగ్ ఇంకో రెండు పడతాయి ఎగ్స్.
నువ్వు చెప్పలే అలా.
నువ్వే చేస్తానన్నావు కదా, అందుకే నేను చెప్పలేదు. ఇది వేయడానికి బాగానే వచ్చింది కానీ రివర్స్ తిప్పడానికి రాలేదు.
సో నీ ఫాల్ట్, నువ్వు పెనం రాంగ్ తీసుకున్నావు.
కాదు, ఎప్పుడు దీనిలోనే వేస్తా.
సో కన్సిస్టెన్సీ కొంచెం ఏదో తేడాగా వచ్చిందని చెప్పేసి ఇంకొక ఎగ్గను కొంచెం ఓట్స్ యాడ్ చేశాను గైస్. బాగా మిక్స్ చేసుకుందాం. ఇది ఇలా ఎక్కువ మిక్స్ చేస్తే ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చింది తెలుసా ఆమ్లెట్ నీకు.
అది కింద పడితే కూడా మంచి స్మెల్ కూడా వచ్చింది, అది 1 వీక్ వరకు పోదు.
ఇది ప్రొఫెషనల్గా చేయాలి, ప్రొఫెషనల్. యాక్చువల్లీ ఇలా తిప్పితే నిజంగా ఫ్లఫీగా వస్తుంది మా. అందుకే కదా కొంత ఈ మధ్య ఈ ఇన్స్టాలో కూడా ఇవి వస్తున్నాయి కదా, బీటర్లు వేస్తే దాని బదులు చేత్తోనే నేను ఇలా బ్లెండ్ చేస్తాను ప్రొఫెషనల్గా.
ఫైనల్గా ఇప్పుడు ఇందాక నేను నువ్వు వేసిన దానికి నేను వేసిన దానికి డిఫరెన్స్ చూడు. జస్ట్ ఇలా అనగానే వచ్చేస్తుంది ఆమ్లెట్. ఇందాక వచ్చిందా చెప్పు.
నాకు వచ్చి రానట్టు వేసానులేమా.
ఇలా పట్టుకొని జస్ట్ ఇలా తిప్పేయడం అంతే. అది
ఏదో ఆమ్లెట్ వేసినందుకు షెఫ్ అనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు.
సూపర్.
సో మేము మా లవ్ ఎలా ఉందంటే చూడండి గైస్, నేను చేసిన అమ్మ తింటుంది, అమ్మ చేసింది నేను తింటున్నా. ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఏమో కొంచెం ఆల్టరేషన్ చేయాల్సి వచ్చింది. ఓకే బాగానే ఉంది.
కానీ వేడి వేడిగా తింటే బాగుంటుంది, ఇలా చల్లగా అయిపోయిన తర్వాత బాగోదు. ఆమ్లెట్ కూడా అంతే కదా, అలానే ఓట్స్ కూడా అంతే, చల్లగా అయిపోతే అస్సలు తినలేము.
సో
యాక్చువల్గా ఆనియన్స్ వేస్తే తినను నేను, అయితే దీనిలో ఓట్స్ ఉన్నాయి కాబట్టి తింటున్నా.
ఓకే గైస్, త్వర త్వరగా మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి, ఎలా ఉందో మీరు చేసుకొని తినండి. ఇది అయితే ఫుల్ ప్రోటీన్ ప్యాక్డ్ అనమాట. మొత్తం చాలా ప్రోటీన్ ఉంటుంది ఈ మనం తినే దాంట్లో అయితే. ఓట్స్, ఎగ్ ఇవన్నీ ప్రోటీన్ కాబట్టి మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా, బాగుంది. So please try it out. ఇది బ్రేక్ఫాస్ట్ కింద కూడా చేయొచ్చు గైస్. ఎర్లీ మార్నింగ్ వర్కౌట్ అవన్నీ స్టార్ట్ చేశారంటే ఒక హెల్తీ డైట్, ఇవన్నీ ఏంటి పూరీలు, దోశ ఓకేలే, పూరి ఆయిలీ ఫుడ్ వడ ఇలాంటివి కాకుండా ఇవి చేసుకుని తింటే అమ్మని మోటివేట్ అయ్యి ఎవరైతే వర్కౌట్ స్టార్ట్ చేశారో డెఫినెట్గా ట్రై చేయండి బ్రేక్ఫాస్ట్కి, you will love it.
ఇంకా దీనికి కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇంకా లెంతీ అయిపోతుంది కదా వీడియో అయితే. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.